Hi, hello, welcome to Namala Media. మొన్న జరిగినటువంటి posani అరెస్ట్ గురించి, కూటమి పరిపాలన ఎలా ఉంది, ఇలా ప్రతిపక్షం పార్టీల మీద ఎలా రెడ్ బుక్ అనే పేరుతో ఎలా అరెస్టులు పర్వం సాగుతుందనే విషయాన్ని సీనియర్ ప్రొడ్యూసర్, పొలిటికల్ అనలిస్ట్ అయిన చిట్టిబాబు గారితో మనం మాట్లాడదాం రండి.
ఇప్పుడు posani అరెస్ట్ అనేది పెద్ద నాకేమి షాకింగ్ గాను పెద్ద ఆశ్చర్యంగాను లేదు. ఎందుకంటే జరుగుద్ది, ఎప్పుడో జరుగుద్ది అని తెలుసు. ఎందుకంటే ఎన్నికలప్పటి నుంచి లోకేష్ చెప్తా ఉన్నాడు, రెడ్ బుక్, ఈ రెడ్ బుక్లో ఐఏఎస్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు, మమ్మల్ని విమర్శించిన వాళ్ళు, మా కుటుంబాలు మాట్లాడిన వాళ్ళు అందరి పేర్లు ఉన్నాయి, అందరికీ ఎన్నికలైన తర్వాత అందరినీ జైల్లో పెడతాం, బొక్కలో పెడతాం, గుణపాఠం చెప్తాం అని అంటానే ఉన్నాడు. కనుక గెలిచారు. ఈ గెలిచిన తర్వాత చేస్తాడు, అది రెడ్ బుక్ పెట్టుకున్నాడు చేతిలో, తొందరలో తొందరలో అంటానే ఉన్నాడు. ఇప్పుడు అతని ప్రజా ప్రభుత్వ విషయాలు చంద్రబాబు చూసుకుంటున్నాడు, ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ పాలన లోకేష్ చూసుకుంటున్నాడు. ఇది ఎక్స్పెక్టెడ్, ఎప్పుడైనా మొదలైంది. ఇప్పుడు ఇది చేస్తారు, ఇది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేసుకుంటూ ఉంటారు. ఇది ఈ ఆనవాయితీ కరెక్ట్ కాదు, ఈ పద్ధతి కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో ఆ ప్రభుత్వం చేసిందని మనమే విమర్శించాం, నా విశ్లేషకుడు నాలాంటి వాళ్ళు విమర్శించాం, పార్టీగా ఆ ప్రభుత్వాన్ని విమర్శించాం. అరాచక ప్రభుత్వం, అందరిని అరెస్ట్ చేస్తున్నారు, అందరినీ పెడుతున్నారు, అచ్చెన్నాయుడు చేశారు, కార్యకర్తలు చేశారు అని మనమే మాట్లాడాం. అది తప్పు, అరాచకత్వం, అది పాలన కాదు, ప్రజా ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు అని మనం మాట్లాడాం. ఇవాళ అదే తప్పు మనం చేస్తే అది కరెక్టా? ఆ రోజు వాళ్ళు చేసేది తప్పు అని మనం చెప్పినప్పుడు, అది అరాచకం అని చెప్పినప్పుడు, ఇప్పుడు మనం చేస్తే, ఇప్పుడు మీరు చేస్తే అది అరాచకం అనిపించుకోదా? సో వాళ్ళు చేస్తే తప్పు, మీరు చేస్తే ఒప్పు అవుద్దా? కనుక ఈ విచక్షణ కావాలి ప్రభుత్వానికి. వాళ్ళు చేశారు తప్పు, ఆ తప్పు మేము చెయ్యము, చేయట్లేదు, వాళ్ళు చేశారని ఆ తప్పుడు పనులు మేము చేయట్లేదు అని అంటే మేము పెద్దగా నిలబడుతుంది. చంద్రబాబు సీనియారిటీకి విలువ వస్తుంది, చంద్రబాబు యొక్క విజ్ఞతకి విలువ వస్తుంది. అది వదిలేసి చంద్రబాబు కాముగా ఉంటున్నాడు, జరగని అన్నట్టు, అతనికి మర్యాద పోతుంది ప్రజల్లో. ఇది ప్రజలు హర్షించే విషయం కాదు, ప్రజలు కోరుకునే విషయం కాదు, ప్రజలు ఏదో సంబరపడిపోయే విషయం కాదు, జేజేలు కొట్టే విషయం కాదు. మీరు ఎవరిని అరెస్ట్ చేస్తే మాకేంటి, మీరు చేసుకుని ఏదో చేసుకుని మాకు అనవసరం, మా పని ఏంటి, మాకు ఇచ్చిన హామీల సంగతి ఏంటి, మాకు ఇస్తానన్న సంక్షేమ పథకాల విషయాలు ఏంటి, వాటి సంగతి ఏంటి, అవి చూడండి అనే ప్రజలు. అది ఇస్తే సంతోషపడతారు ప్రజలు, అవి ఇస్తే సంబరాలు చేసుకుంటారు, అవి మేము నెరవేరిస్తే వాళ్ళు మీకు జేజేలు కొడతారు. అది వదిలేసి ఈ రెడ్ బుక్ మీద ఉన్న చూపిస్తున్న చిత్తశుద్ధి, రెడ్ బుక్ మీద చూపిస్తున్న ఒక కాన్సన్ట్రేషను, రెడ్ బుక్ మీద చూపిస్తున్న పెద్ద ఇది మీరు ప్రజా పాలన మీద చూపిస్తే, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో చూపిస్తే హర్షిస్తారు. నేను కోరుకునేది అది. ఒక సీనియర్ పొలిటీషియన్గా నలభై ఏళ్ళ అనుభవం ఉండి పద్నాలుగేళ్ళు సీఎం చేసిన చంద్రబాబు ఈ ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే చంద్రబాబుకు తెలుసు, లోకేష్కి తెలియకపోవచ్చు, చంద్రబాబు తెలుసు తమిళనాడులో ఇలాంటి రాజకీయాల వల్ల ఏం జరిగింది. ఒకళ్ళు అధికారంలో వస్తే ప్రత్యక్షులను జైల్లో పెట్టడం, ప్రత్యక్షులు కరుణానిధి గారు వస్తే జయలలితని, జయలలిత వస్తే కరుణానిధిని, కార్యకర్తలని నీడల్ని జైల్లో పెట్టడం, తద్వారా అక్కడ మర్డర్లు దాకా ఆ స్థాయి ఎలా వెళ్ళిపోయింది ప్రజాస్వామ్యం ఎక్కడ. అలాగే మమతా బెనర్జీ మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్లో ఎక్కడ ఎలా వెళ్ళిపోయింది కమ్యూనిస్ట్ పీరియడ్లోను, తర్వాత మమతా బెనర్జీ పీరియడ్లోను ఈ హత్యల దాకా వెళ్ళిపోయింది ఈ రాజకీయ వీటి వల్ల అధికారంలో వచ్చిన వాళ్ళు ప్రతిపక్షాలు, ప్రతిపక్షాలు వచ్చిన వాళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు, ఈ దౌ ఈ దౌర్భాగ్య రాజకీయం చంద్రబాబు చూశాడు. అది ఎంత ప్రజా జీవితం అక్కడ ఎంత దారుణంగా తయారైందో చూశాడు. కనుక చంద్రబాబు అలాంటి అవకాశం, అలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో రాకుండా ఉండటం కోసమని చంద్రబాబు సంయమనం పాటిస్తాడు. వాళ్ళు చేసిన తప్పు మనం చెయ్యొద్దు, వాళ్ళు చేశారు ఆ తప్పు, వాళ్ళ అనుభవం లేకో లేకపోతే అహంకారమో చేశారు, కనుక మనం చేయొద్దు ఆ తప్పు, మనం వాళ్ళ తప్పు అని మనం అన్నప్పుడు అదే పని మనం చేస్తే మనము తప్పే అవుతాం కదా అనే విచక్షణ ఆలోచిస్తుంది. అది అనుభవం అతనికి బోధిస్తుంది అనుకుంటే ఆయన ఆయన ఎంకరేజ్ చేస్తున్నాడు, మౌనం వహిస్తున్నాడు. మౌనం అంటే మేము నడవన్నా కానివ్వండి అన్నట్టు ఉంది. సో అది దౌర్భాగ్యమైన రాజకీయం. ఇక్కడ నేను ఎవరు తప్పులని చోట్ల, తప్పులు అంటే అందరి తప్పులు ఉన్నాయి. ఒకడు ఎవరు శుద్ధపూసలు కాదు, ఎవరు నీతివంతులు కాదు. ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా అందరూ ఒకరినొకరు బూతులు నీతులు తిట్టుకున్నారు. ఎవరు ఎక్కువ తిట్టారు అనేది లెక్క. ఈ కుటుంబం వాళ్ళని లాగాలంటే వాళ్ళు లాగారు కుటుంబాలను, వీళ్ళు లాగారు. ఎవరు ఒకరు మాత్రమే కుటుంబాలను కూడా ఆడవాళ్ళని లాగారు అనడానికి లేదు. పవన్ కళ్యాణ్ వీళ్ళ విషయము, పవన్ కళ్యాణ్ కుటుంబ విషయం వీళ్ళు లాగితే, పోసాని కృష్ణమురళి భార్య ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్యాన్స్ భార్యని పిల్లలు నీకే పుట్టారా, పోసానికే పుట్టారా, ఇంకెవరికైనా పుట్టారని నేను నీచంగా కూడా అడిగారు కదా. అలాగే భారతిరెడ్డిని ఎంపీతోటి కనెక్షన్లు ఉన్నాయి, వాళ్ళకి అన అనైతిక సంబంధాలు ఉన్నాయని పిచ్చివాగుడు వాగలేదా? అలా కనుక అలా అలా చూస్తా ఉంటే అనిత ఏం మాట్లాడింది, అందరూ ఈవిడ్ని అమ్మ అమ్మ అని పిలుస్తారు కదా, అంటే మీ నాన్నకి ఆవిడే, ఇలాంటి మాటలన్నీ మాట్లాడాల విన్నాం కదా మనం. ఇలాంటి తప్పుడు కూతలన్నీ కూశారు, వాళ్ళు కూశారు, వీళ్ళు కూశారు. ఎవరు ఎక్కువ కూశారు, ఎవరు మోతాదు ఎక్కువ అని లెక్క చూడాలి తప్పితే ఎవరు శుద్ధపూసలు కాదు. కనుక నేనేదంటే అరెస్ట్ చేస్తే మీరు ఇదే పద్ధతి మేము ఇలాగే చేస్తాం అనుకుంటే అందరినీ అరెస్ట్ చేయండి. ఈ ఇలాంటి అనైతిక కుటుంబాలను లాగి మాట్లాడిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి, ఒకరు కాకుండా అందరినీ అరెస్ట్ చేయండి. అలా కాకుండా ఇలా అంటే ఈ ఈ లెక్కలు చూస్తుంటే రామానాయుడు గారు, రామారావు గారు బతికుంటే రామారావు గారిని అరెస్ట్ చేసేవారేమో. రామారావు గారు అన్నాడు కదా ఔరంగజేబు చంద్రబాబు అని, దశమగ్రహం జామాత దశమగ్రహం అని క్యాజెట్ రిలీజ్ చేసి దాంట్లో ఆయన ఉంది కదా ఔరంగజేబు.
అతి కిరాతకుడు అని అన్నీ మాట్లాడారు కదా. ఇప్పుడు రామారావు గారిని కూడా అరెస్ట్ చేసి ఉండేవారు బతుకుంటే వీళ్ళు. ఇది కరెక్ట్ కాదు. రాజకీయాల్లో మాట్లాడతారు, మాట్లాడారు. అందులో కూడా పోసాని కృష్ణమురళి నాకు రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, క్షమించేయండి, తప్పు మాట్లాడే ఉంటే అందరూ క్షమించండి అనేసి అయిపోయింది. దాన్ని అక్కడితో పులి స్టాప్ పెట్టారు. లేదు అతను అరెస్ట్ చేస్తామంటే అంటే మళ్ళీ రెచ్చగొడతామే, ఆ వాళ్ళని రాజకీయాల్లోకి రండి, మాట్లాడి మీరు మళ్ళీ మాట్లాడాలి, మాట్లాడితే మీరు తప్పులు మీ తప్పులు మేము మాట్లాడాలి, ప్రజల్లోకి మళ్ళీ ఇదే ఈ సో ఈ సోది తీసుకెళ్ళాలి అని తాపత్రయమా, లేకపోతే నిజాయితీగా మీరు, నేను కో కోరుకునేదంటే మీరు వీళ్ళు అరెస్ట్ చేయటం వాళ్ళు అరెస్ట్ చేయటం మీద పెద్ద కాన్సన్ట్రేషన్ కన్నా కూడా అది ప్రజలకు ఉపయోగపడేది, ప్రజల అభ్యుదయానికి ప్రజల సంక్షేమానికి ఉపయోగపడే విషయాలు కావు. అది కేవలం మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమని మమ్మల్ని మీరు అదే నిజమైతే పవన్ కళ్యాణ్ని ఫ్యామిలీని అన్నాడు కనుక ఇతను అరెస్ట్ చేస్తున్నామంటే, మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ తల్లిని చంద్రబాబు లోకేష్ మాట్లాడాడు కదా, అందుకనే కదా పవన్ కళ్యాణ్ ఆవేశంతో నేను అంత చూస్తాను, నా పౌరుషం ఏంటో చూపిస్తాను, నా తల్లిని అంటారా అని అన్నాడు కదా. మరి మరి అప్పుడు లోకేష్ని పవన్ అన్నందుకు పోసాన్ని అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ని కూడా అరెస్ట్ చేయాలి కదా. కనుక ఇవన్నీ ఇలా చర్చించుకుంటూ పోతే ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని చెప్తే తప్పు. అధిక ఇవాళ రాజ్యాంగ విధానం ఎలా ఉంది మన దేశంలో, ఏ రాష్ట్రంలో చూసినా అధికారంలో ఉన్నవాడు ఏం చేసినా ఒప్పు, ప్రతిపక్షంలో ఉన్నాడు ఏం చేసినా తప్పు. ఇదే ఈ పద్ధతిలో ఉంది రాజకీయాలు. కనుక ఈ ఈ రాజకీయాల్లో ఉంటూ మనం ఇక్కడ నీతులు వల్లిస్తూ నీతులు చూస్తే కరెక్ట్ కాదు. నేను కోరుకునేది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని కట్టి పెట్టండి, ఇది కాదు మీరు వాళ్ళు రెడ్ బుక్ అంటారు, మీరు శాశ్వతం కాదు, రేపు వచ్చేవాడు ఇంకో బుక్ అంటాడు, బ్లూ బుక్ అంటాడు, వైలెట్ బుక్ అంటాడు. ఈ కాదు, ఈ ఇది కాదు, ఇందుకోసం కాదు ప్రజలు ఎదురు చూస్తుంది. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ఇది కాదు. ప్రజలు మిమ్మల్ని ఏదో వాళ్ళకి ఏదో జీవితంలో పెద్ద వాళ్ళు ఎదురు చూసి ఏదో అందిస్తారు, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతారని ఆశపడి మీ మాటలు నమ్మి, మీరు ఇచ్చిన ఆ వాగ్దానాలు నమ్మి, మీరు చెప్పిన సంక్షేమ పథకాలను నమ్మి వాళ్ళు మిమ్మల్ని గెలిపించారు. వాటి మీద దృష్టి పెట్టండి. ప్రజలు దిగాలుగా ఉన్నారు, నిస్పృహతో ఉన్నారు. మేము ఏదో ఎదురు చూసాము, ఏమీ రాలేదు, తొమ్మిది నెలలు ఇది మాకు ఏమీ అందట్లేదు, ఇది ఒకటో తారీఖు తెల్లారుజాముడికి వచ్చాయి, ఇప్పుడు ఏమీ అందట్లేదు అని దిగాలుగాను దిగ్భ్రాంతిలో ఉన్నారు. వాళ్ళ ఆ దిగాల నుంచి, ఆ నిరాశ నిస్పృహ నుంచి మీరేమీ కంగారు పడద్దు, ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది, మేము ఇప్పుడే అన్నీ సెట్ చేసుకుంటున్నాం, చేసి నాకు ఇస్తాం. గతంలో అన్నారు, అదే మాట అడిగాం మేము, మా అలాంటి విశ్లేషణలు అడిగాం, ఎలా ఇస్తారు మీరు, నేను నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇవ్వగలరా, ఏ ప్రభుత్వం ఇవ్వగలరా అంటే మేము ఇస్తాం, మేము అన్నీ అధ్యయనం చేసాం, సంపద సృష్టించే శక్తి మాకుంది అని చంద్రబాబు మేము ఇస్తాం, ఒకటో మొదటి నెలలోనే ఈ ఫైల్స్ మీద సంతకాలు పెడతామని పవన్ కళ్యాణ్ ఇవన్నీ ఎంతో చర్చించి చర్చించినాకే ఈ పథకాలు అనౌన్స్ చేస్తామని లోకేష్ అన్నీ మాట్లాడారు కదా. ఒక నెల మొదటి నెలలోనే చేస్తామని మాట్లాడారు కదా. మరి అప్పుడు ఇవన్నీ తెలియదా, డబ్బులు లేవు అనే విషయం కానీ, ఖజానా ఖాళీగా ఉందన్న విషయం కానీ ఇవన్నీ తెలియదా? తెలిసి ఎందుకు పెట్టారు? ప్రజలు భ్రమలోకి తీసుకెళ్ళి పెట్టారు. సరే అయ్యింది అయిపోయింది అప్పుడు చెప్పి ఇప్పుడన్నా ప్రజల్ని ఒక నిజాయితీ చూపించండి.
చేస్తాము, కొంచెం టైం ఉండను, ఇది ప్రజలకు చెప్పాలి. అది లేకుండా ఇయ్యేమిటి ఇయ్య అంటే డైవర్షన్ పాయింట్. ప్రజల మనసుల్ని, ప్రజల్లో ఉన్న వేదనని, ప్రజల యొక్క కోపాన్ని, ఆగ్రహాన్ని తప్పించుకోవడానికి, ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడానికి ఇలా కనపడుతుంది తప్పితే దీనివల్ల రాష్ట్రాన్ని అభివృద్ధికి కానీ ప్రజా ప్రయోజనం కానీ ఏమీ కనపడలేదు. కనుక ఇది ప్రభుత్వం తన దిశ దశ మార్చుకోవాలి. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇక్కడేదో పోసాని కృష్ణమురళిని సమర్థించడమో వ్యతిరేకించడమో కాదు. ఇక్కడ ఇది మా అందరూ మాట్లాడారు అంటున్నాను, ఒకళ్ళే మాట్లాడలేదు. అన్ని రాజకీయ పార్టీ నాయకులు మాట్లాడారు, ఒక బీజేపీ మినహాయింపు తప్పితే. బీజేపీ మినహాయింపులో బీజేపీలో కూడా ఆయన ఒకడు మాట్లాడాడు ఒకటి అర మాట, మిగతా అందరూ అసలు ఎవరు ఇలాంటి ఇలాంటి అప్రాచపు కూతలు కూసింది. ఈ రెండు పార్టీలు ఇష్టం వచ్చినట్టు ఎవరు మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళే, ఎవరు తక్కువ తెల్ల. కాకపోతే ఒకళ్ళు పది మాటలు అంటే ఇంకోళ్ళు ఇరవై మాటలు అన్నారేమో, ఆ పది పదిహేను లెక్క తేడా తప్పితే మిగతా అందరూ అన్ని రకాలుగా మాట్లాడిన వాళ్ళే. కనుక చేస్తే అందరినీ వెయ్యండి, అందరినీ వేయండి లోపలికి చూద్దాం, లేదంటే దాన్ని పక్కన పెట్టి ప్రజాపాలన, ప్రజల విషయం ఆలోచించండి, ప్రజల కోసం పాలించండి. అది నా కోరిక.